అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, బెంగళూరు ఆసుపత్రిలో ఇద్దరు పిల్లలకు చైనా వైరస్ తీవ్ర కలకలం. చైనా వైరస్ హెచ్ఎంవిపివి ప్రభావం భారత్పై మొదలైంది. ఇవాళ ఒక్కరోజే బెంగళూరు ఆసుపత్రిలో ఈ వైరస్ లక్షణాలను ఇద్దరు చిన్నారుల్లో గుర్తించారు. ఇప్పటికే వారి నుంచి సేకరించిన రక్తం శాంపిల్స్ను ప్రైవేట్ ల్యాబ్స్కి పంపిన డాక్టర్లు వీరికి హెచ్ఎంపీవీ వైరస్ సోకినట్లుగా గుర్తించారు. దీంతో ఐసీఎంఆర్కి సమాచారం ఇచ్చి వారిని క్వారంటైన్లో ఉంచడం జరిగింది. భారత్లో నమోదైన రెండు చైనా వైరస్ కేసులు బెంగళూరు ఆసుపత్రిలోనే కావడంతో కర్ణాటక ప్రభుత్వం అలర్ట్ అయింది. బెంగళూరులోని ప్రభుత్వ ఆసుపత్రిలో తాజాగా వైద్యం తీసుకుని డిశ్చార్జ్ అయిన మూడు నెలల చిన్నారితో పాటు ప్రస్తుతం ఆసుపత్రిలో ఉన్న మరో ఎనిమిది నెలల చిన్నారికి కూడా హెచ్ఎంపీవీ వైరస్ సోకినట్లు డాక్టర్లు నిర్ధారించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వైరస్ నిర్ధారణ ల్యాబ్ లేకపోవడంతో ప్రైవేట్ ల్యాబ్కు శాంపిల్స్కి పంపి వైరస్ నిర్ధారించారు. అయితే ఇద్దరు చిన్నారులకు తాజాగా బయట తిరిగిన చరిత్ర లేకపోవడం కూడా విశేషం. ఇతర ప్రాంతాలకు, దేశాలకు వారు అసలు వెళ్ళలేదని కర్ణాటక ఆరోగ్య శాఖ అయితే చెబుతోంది. అయితే చైనాలో శ్వాసకోశ వ్యాధులకు కారణమయ్యే వైరస్లు చలికాలంలో విజృంభిస్తున్న నేపథ్యంలో కేంద్రం కూడా హెచ్ఎంపీవీ తాజా పరిస్థితిని అధ్యయనం చేస్తున్నట్లు ప్రకటించింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ, National Centre for Disease Control, Indian Council of Medical Research, ఇతర ఆరోగ్య సంస్థల ప్రతినిధులతో ఇప్పటికే ఓ భేటీ ఏర్పాటు చేసింది. జూన్ నాలుగున వీరందరితో కూడిన జాయింట్ మానిటరింగ్ గ్రూప్ సమావేశం జరిగింది. ఇందులో హెచ్ఎంపీవీ వైరస్తో పాటు ఇతర వైరస్లపై కూడా నిపుణులు చర్చించారు. అంతలోనే బెంగళూరులో రెండు కేసులు నమోదయ్యాయి. వాస్తవానికి చైనాలో శ్వాసకోశ వ్యాధులు ఇన్ఫ్లుయెంజా, ఐఎస్వి అలాగే హెచ్ఎంపీవీ వంటి వైరస్లతో కూడి ఉంటాయి. అయితే భారత్లో మాత్రం తాజా డేటా గమనిస్తే శ్వాసకోశ ఇన్ఫెక్షన్లో సాధారణమైన పెరుగుదల ఏమీ కనిపించడం లేదన్నారు. అయినా కేంద్రం ముందు జాగ్రత్తగా హెచ్ఎంపీవీ పరీక్షల కోసం ల్యాబుల సామర్థ్యాన్ని అయితే పెంచింది. ఐసీఎంఆర్ ఏడాది పొడవునా హెచ్ఎంపీవీ ధోరణిని పర్యవేక్షిస్తూనే వస్తోంది. దేశవ్యాప్తంగా కూడా శ్వాసకోశ వ్యాధుల లక్షణాలను కూడా ట్రేస్ చేస్తోంది. అయితే ఇందులో చైనా తరహాలో అంత భయపడాల్సిన అవసరం లేదని చెప్తోంది. భారత్లో ప్రస్తుతం హెచ్ఎంపీవీ వైరస్ పట్ల ఆందోళన అవసరం లేదని కేంద్ర ప్రభుత్వం కూడా వెల్లడించింది. ప్రస్తుతం చైనా, జపాన్, మలేషియా, భారత్ సహా వివిధ దేశాలకు హెచ్ఎంపీవీ వైరస్ ఇప్పటికే వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలో కేంద్ర ఆరోగ్య శాఖ కీలక విషయాలను తెలిపింది. చైనాలో విజృంభిస్తున్న హ్యూమన్ మెటానిమోవైరస్ భారత్లోనూ సోమవారం వెలుగు చూడడం అనేది తీవ్ర కలవరపాటుకు గురిచేస్తోంది. తాజాగా ఈ హెచ్ఎంపీవీ వైరస్పై స్పష్టతనిచ్చిన కేంద్ర ఆరోగ్య శాఖ ఇప్పటికే భారత్ సహా ప్రపంచ వ్యాప్తంగా హెచ్ఎంపీవీ వైరస్ వ్యాప్తిలో ఉందనే తెలిపింది. ఈ హెచ్ఎంపీవీ వైరస్ మిగతా శ్వాసకోశ వైరస్ల మాదిరిగానే ఉంటుందని తేల్చి చెప్పింది. దీని పట్ల ప్రజలు ఆందోళన పడాల్సిన అవసరం లేదంటూ స్పష్టం చేసింది. దేశంలో ఇన్ఫ్లుయెంజా లాంటి వ్యాధులు లేదా తీవ్ర శ్వాసకోశ వ్యాధులు అసాధారణ రీతిలో ఏమీ లేవని కేంద్ర ఆరోగ్య శాఖ అధికారులు తాజాగా స్పష్టం చేశారు. ఇక ఈ హ్యూమన్ మెటానిమోవైరస్ ఇతర శ్వాసకోశ వైరస్ల మాదిరిగా ఉంటుందని, సాధారణంగా వచ్చే జలుబు, ఫ్లూ లక్షణాలు వంటివే కనిపిస్తాయని తెలిపారు. ఇక ఈ హెచ్ఎంపీవీ వైరస్ చిన్నారుల్లోనూ వృద్ధుల్లోనూ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందని కేంద్ర ఆరోగ్య సేవల director general doctor Atul Goyal అయితే కనుక తెలపడం వెల్లడించడం జరిగింది. ఇక సీజనల్ శ్వాసకోశ సంబంధిత కేసులను ఎదుర్కొనేందుకు అవసరమైన వైద్య సామాగ్రి, పడకలు, ఇతర వసతులతో భారత్లోని ఆసుపత్రులన్నీ సిద్ధంగా ఉన్నాయని తెలిపారు. ఈ సందర్భంగా ప్రస్తుతం చలికాలంలో అవసరమైన జాగ్రత్తలు పాటించడంతో పాటు ప్రతి ఒక్కరూ కూడా వ్యక్తిగత పరిశుభ్రను పా పరిశుభ్రతను పాటించాలని కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. ఇక హెచ్ఎంపీవీ వైరస్ జన్యు పరివర్తన జరిగిందని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించడం మినహా దీని గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదంటూ ఐసీఎంఆర్ మాజీ సైంటిస్ట్ డాక్టర్ రామన్ గంగాఖేడ్కర్ తెలిపారు. ప్రస్తుతం వ్యాప్తి చెందుతున్న హెచ్ఎంపీవీ రకం వైరస్తో ఎలాంటి ఆందోళన అవసరం లేదంటూ స్పష్టం చేశారు. ఈ హెచ్ఎంపీవీ వైరస్ అనేది ఇప్పటి వరకు ఉన్న వైరస్సేనని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా పిల్లల్లో సంభవించే శ్వాసకోశ ఇన్ఫెక్షన్లలో పన్నెండు శాతం వరకు కూడా ఈ హెచ్ఎంపీవీ వైరస్ కారణం అవుతోందని అంచనా వేస్తున్నారు. ఇక రెస్పిరేటరీ సెన్సిటివ్ వైరస్ను పోలి ఉండే ఈ హెచ్ఎంపీవీ వైరస్ ఇతర శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల మాదిరిగానే కనిపిస్తూ ఉంటుందని డాక్టర్లు అయితే చెప్తున్నారు. అయితే సాధారణ వ్యక్తులకు దీనివల్ల ఎక్కువగా ప్రమాదం ఏమి ఉండదని, అయితే తక్కువ రోగ రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ తక్కువ తక్కువగా ఉన్న వాళ్ళు వాళ్ళలోనే దీనిపై ప్రభావం ఎక్కువగా ఉంటుందని దీని ప్రభావం ఎక్కువగా ఉంటుందంటూ పేర్కొన్నారు. కొన్ని సందర్భాలలో మాత్రమే ఈ హెచ్ఎంపీవీ వైరస్ సోకిన వారికి ఆసుపత్రిలో చికిత్స అవసరమవుతుందంటూ స్పష్టం చేశారు. సాధారణంగా పదకొండేళ్ల చిన్నారుల్లోనే ఈ హెచ్ఎంపీవీ వైరస్ ఎక్కువగా కనిపిస్తుందని తెలిపారు. మొదటిసారిగా హెచ్ఎంపీవీ వైరస్ను రెండు వేల ఇరవై రెండు వేల ఒకటిలో నెదర్లాండ్స్లో గుర్తించగా అప్పుడు ఇరవై ఎనిమిది మంది చిన్నారులకు సోకినట్లుగా తెలుస్తోంది. ఇప్పటికే దీనిపై తెలంగాణ అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆరోగ్య శాఖ మంత్రులు కూడా ప్రకటన అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా శుభ్రత అయితే పాటించాలి. అదేవిధంగా ఎవరికైనా ఇలాంటి లక్షణాలు కనిపించినట్లయితే క్వారంటైన్లో ఉండాలని వారైతే ప్రకటించారు.